నేటి సుభాషితం స్నేహితులందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. నా బ్యాక్గ్రౌండ్లో వింటున్నారు కదా మీరు భజనలు, సంకీర్తనలు ఇవన్నీ కూడా. ఈ విధంగా మా గ్రామంలో రెండు మూడు దేవాలయాల్లో ఇదే రీతిలో భజనలు, సంకీర్తనలు నిర్వహిస్తూ ఉంటారు. మా ఊరే కాదు, దేశమంతా కూడా ఈరోజు సంబరంగా జరుపుకుంటూ భజనలు, కీర్తనలు, దేవాలయాలకు వెళ్ళడం, ఉపవాసాలను ఇవన్నీ కూడా ఆచరిస్తుంటారు. ఇవన్నీ ఎందుకు అంటే విష్ణుమూర్తి ఆశీస్సులు మనకుంటే ఇక్కడి నుంచి అన్నీ కూడా సవ్యంగా సాగుతామని ఆ భావం ఉండడం మంచిదే, ఆ భక్తి కూడా మంచిదే. మనకు పెరుగుతున్న దేవాలయాలు, పెరుగుతున్న చర్చిలు, పెరుగుతున్న మసీదులు, ఈ విధంగా మైకుల సందల్లో ఆదివారం వస్తే ఒకరు, శుక్రవారం వస్తే ఒకరు, పండుగ వస్తే ఒకరు అని చెప్పి అన్నీ చేస్తున్నా అత్యాచారాలు పెరుగుతున్నాయి, మానభంగాలు పెరుగుతున్నాయి, అక్రమ సంపాదనలు పెరుగుతున్నాయి. మరి ఇవన్నీ దేనికోసం అంటే ఈ భక్తిని ఆధ్యాత్మికంగా మార్చి అంతర్ముఖులై మనం ఒకసారి ఆలోచించి ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడికి వెళ్తాం, ఈ మధ్యలో మనం ఏం చేయాలి అని ఆలోచన చేస్తే ప్రతిరోజు ఏకాదశి, ప్రతిరోజు గుడ్ ఫ్రైడే, ప్రతిరోజు కూడా ఒక బక్రీదే. కాబట్టి ఆ విధంగా మనుషులంతా ఆలోచించి వివేకానందుడు చెప్పినట్టుగా విశ్వ మానవ మతాన్ని మనం సృష్టించడానికి ప్రయత్నం చేద్దాం. అప్పుడే ప్రపంచమంతా కూడా శాంతి సౌభాగ్యాలతో వర్ధిల్లుతుంది. నా మాటలు కొంతమందికి గాయం కలగచ్చు. కారణం ఇది ఉండాలి అనేవాళ్ళు ఆ విధంగా చెయ్యాలి అని చెప్పి ఈరోజు అనేక ఘర్షణలు దిగుతూ హత్యలు చేస్తూ మనం మతం పేరిట మారణహోమం సృష్టిస్తున్నాం. మతం అనేది విధిగా ఉండాలి, దాన్ని మనం గౌరవించాలి. కానీ ఆ మతానికి లోబడి మన యొక్క ప్రవర్తన కూడా మార్చుకోవాలి. అప్పుడే ఆ మతం యొక్క సారాన్ని బయటపడుతుంది, అప్పుడే ఆ మతానికి సార్థకత వస్తుంది. మరొక్కసారి మిత్రులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.